హాయ్ ఫ్రెండ్స్, నేను తొలి తిరుపతి వెళ్ళి అక్కడ మొక్క తీసుకున్నానండి. తెల్ల పూల మొక్క. అది తెచ్చి మా గోడ బయట తవ్వి వేస్తున్నానండి. మొక్కలు పెంచడం అంటే నాకు చాలా ఇష్టం. అలాగే నేను మొక్క వేసానంటే చాలా బాగా బతుకుతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నాటుతున్నానండి మొక్కని. తెల్ల పూల చెట్టు అండి ఇది, కాడమల్లె పువ్వు అండి. ఏర్లు బాగా లోపలికి తవ్వానండి. మట్టి గుల్లగా సర్దిన తర్వాత వాటర్ బాగా పోసి అయితే ఏర్లు బాగా సర్దుకుంటాయండి. వర్షం కూడా పడుతుందండి తుప్పర్లో. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్టు నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. నాటేసానండి. వాటర్ నీళ్ళు వేయాలి, గుల్ల చేసాను. వాటర్ వేసిన తర్వాత తాడేసి దగ్గర కట్టేయండి. ఇప్పుడు ఇలా పూసిందండి ఇది.